జై తెలంగాణ. ఈరోజు నష్కల్ గ్రామంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న క్రమంలో జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రతి ఊరికి బీఆర్ఎస్ ప్రభుత్వ సంక్షేమాలు, అదేవిధంగా ఇంటింటికి కేసీఆర్ ఫలాలు అని ఒక చక్కటి కార్యక్రమం తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. మొన్న మనము ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. ఇక్కడ మనం అందరం కలిసి కడియం శ్రీహరినే గెలిపించుకున్నాం. ఇక్కడ పక్కన పల్లె రాజేశ్వర రెడ్డి గారు గెలిపించుకున్నాం. ఈ రెండు నియోజకవర్గాలతోటి గొప్పగా పార్టీ ముందుకెళ్తుంది అనుకున్న క్రమంలో మరి నమ్మక ద్రోహం చేసి కడియం శ్రీహరి నమ్మించి మోసం చేసిపోయినందుకు కార్యకర్తల్లో కొంత గందరగోళం ఉన్నది. చెట్టుకొకరు పుట్టకొకరు రాయికొకరు రప్పకొకరు అయిన్లు. పనులు మనం బాగా చేసినా కూడా మనం చెప్పుకోలేని పరిస్థితి కనబడుతున్నది. కాబట్టి ఈరోజు ముఖ్యమైన నాయకులు మనకు మరి మొన్నటి వరకు జనగాం జిల్లా గ్రంథాలయ చైర్మన్, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కృష్ణారెడ్డి గారు, అంటే మండలానికి సంబంధించిన ముఖ్య నాయకులందరినీ తోడుకొని రావడం జరిగింది. కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా సీనియర్ నాయకుడు, అదేవిధంగా మొన్నటి వరకు రైతు కోఆర్డినేటర్గా, చిల్పూరు రైతు కోఆర్డినేటర్గా చేసి ఇప్పుడు మండల మరి కన్వీనర్గా పనిచేస్తున్న జనగాం యాదగిరి గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ ఇప్పుడు ముందు మాట్లాడాడు మన మరి రమేష్ నాయక్ గారు, అదేవిధంగా సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు రాజ్ కుమార్ చిల్పూరు సర్పంచ్, ఆ గ్రామాన్ని గొప్పగా అభివృద్ధి చేస్తున్న నాయకుడు, అదేవిధంగా కోఆర్డినేటర్ రాజేష్ రెడ్డి రాకేష్ రెడ్డి గారు, యువ నాయకుడు, అప్కమింగ్ లీడర్ మల్కాపూర్ వారిని తీసుకొని కూడా రావడం జరిగింది. అనేక మంది సీనియర్ నాయకులతో పాటు తర్వాత మరి ఈ ఊరికి సంబంధించిన ముఖ్య రాజన్ బాబు మార్కెట్ డైరెక్టర్, మాజీ ఎంపీటీసీ రాజు, ముఖ్య నాయకులందరినీ తీసుకొని మా మంచి లీడర్ రాజవరం గ్రామ కమిటీ అధ్యక్షుడు యాకూబ్ గారు, యువ యువజన నాయకులందరూ కూడా వచ్చిన ఉద్దేశం ఏంటంటే మన నష్కల్ గ్రామం మొత్తం కూడా మొన్నటి వరకు సర్పంచ్ కానీ మరి సర్పంచ్ ఎవరైనా ఊరికి మాత్రం డైరెక్ట్గా కేసీఆర్ గారు నెల నెలకు రెండు వందల అరవై కోట్ల రూపాయలు పల్లె ప్రగతి కార్యక్రమానికి నేరుగా డబ్బులు ఇచ్చి ప్రతి ఊర్లో గ్రామ పంచాయతీ భవనం ఉండాలి, ప్రతి ఊరికి ట్రాక్టరు, ట్రాలీ, ట్యాంకరు, అదేవిధంగా శ్మశాన వాటిక, పల్లె ప్రకృతి వనము, డంపింగ్ యార్డు, తర్వాత క్రీడా ప్రాంగణము, గ్రామానికి ఏమేమి అవసరాలు ఉంటాయి అవన్నిటితో పాటు గ్రామంలో సీసీ రోడ్లు, ప్రతి ఇంటికి మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్లా, ఇంకుడు గుంత, ప్రతి ఇంటికి రైతు ఉంటాడు కాబట్టి మన ఊర్లో రైతుకు ఎకరాకు సంవత్సరానికి పదివేల చొప్పున మొత్తం కలిసి పదకొండు సార్ల డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చిండు. ఇప్పుడు అన్నీ పోయినాయి, ఇప్పుడు పోయినాయి, జర్ర మధ్యలో ఇప్పుడు పోయినాయి, ఇవన్నీ పోయినాయి. రుణమాఫీ కాలే. మనం డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు టింగ్ టింగ్ అని మన ఖాతాలో పడేది. దాదాపు ఇరవై ఎనిమిది కోట్ల రైతు రుణమాఫీ రెండు సార్లు చేస్తే మొత్తం కలిపి లక్ష కోట్ల రూపాయలు డైరెక్ట్గా రైతు ఖాతాలో పడే పరిస్థితి. రైతు చనిపోతే వారం వెళ్ళకముందే ఐదు లక్షల రూపాయలు రైతు బీమా కింద ఇచ్చిన పరిస్థితి, ఇరవై నాలుగు గంటల ఉచిత నాణ్యమైన కరెంట్ ఇచ్చిన పరిస్థితి. ఎక్కడ చూసినా ఏ ఇంట్లో చూసినా రెండు వందల పెన్షను రెండు వేలు చేసిన చరిత్ర మనది. వికలాంగులకు నాలుగు వేలు ఇచ్చినాం మనము. ఈ రకంగా అనేక రకాలుగా ప్రతి ఇంట్లో గొప్పగా మనం చేసిన పనులు ఇప్పటికీ మనం చేసిన పనులే అవపడుతున్నాయి. ఊరు బయటకు వెళ్తే మొత్తం కూడా ఊరు మొత్తంలో కూడా మళ్ళీ కేసీఆర్ సంక్షేమ పథకాలు కనపడుతున్నాయి. ఊరు బయటకు వెళ్తే మన ఊర్లో ఎన్ని చెరువులు కుంటలు ఉన్నాయో మిషన్ కాకతీయ ద్వారా మనం చెరువులు కుంటలన్నీ కూడా మరమ్మతు చేసుకున్నాం. చాలా రోజులు చల్లి నేను నా పీరియడ్లో మీ సహకారంతో ఇక్కడి నుంచి వెళ్ళి మనము వంగాలపల్లికి బీటీ రోడ్ వేయించుకున్నాం. అదేవిధంగా నేషనల్ హైవేకి రోడ్ వేసుకోవడం కాకుండా అండర్ పాస్ కూడా మనము మన పీరియడ్లోనే అండర్ పాస్ మనమే సాధించుకోగలిగినాం. ఈరోజు ఒక పట్టణ వాతావరణం లెక్క ఇక్కడ మరి కడియం శ్రీహరికి ఊరు పగనో ఏందో తెలియదు కానీ ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇక్కడే కావాలని, అదేవిధంగా స్కిల్ సెంటర్ కూడా ఇక్కడే ఉండాలని చెప్పేసి, తర్వాత మహిళల కోసము ట్రైనింగ్ కూడా ప్రాసెస్ యూనిట్ పెట్టాలంటే కూడా ఇక్కడే ఏనపొట్టి పెట్టాలని నేను ఉన్నప్పుడు ప్రపోజ్ చేస్తే మరి ఆయన తీసుకుపోయి ఇక్కడ ఇప్పుడు జఫర్గఢ్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్ అని అక్కడ జాగ పెట్టండి, ఇప్పటివరకు పైసా కూడా తీసుకురాలేదు. అంటే ఏదో పగబట్టినట్టు మొత్తం మీద ఇక్కడ ఏమి జరిగినా కూడా నష్కల్లో ఇప్పటివరకు పది సంవత్సరాల్లో మనం చేసిన పనులే తప్ప ఇప్పటివరకు వచ్చింది ఏం లేదు. ఆయన ఓన్లీ తన బిడ్డ రాజకీయ భవిష్యత్తు కోసం మనము మరి ఆయనను గెలిపిస్తే ఏదో నమ్మి నానబోస్తే పుచ్చి బుర్రలైనట్టు మనకు అక్కర్రాని మనిషి అయిపోయిండు. పనులు చేసే పరిస్థితులు చేద్దామన్నా కూడా ఆయన చేతిలో పైసలు లేవు. ఎందుకంటే సిడిఎఫ్ లేదు, అంటే కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ అని ఐదు కోట్లు ఇస్తారు, అది ఒక్క పైసా కూడా ఇవ్వలే. ఓన్లీ ఎనిమిది వందల కోట్లు తీసుకొస్తానని చెప్పిండు కానీ ఆ పైసలు రెండు వందల యాభై కోట్ల రూపాయలు బడి కోసం అన్నాడు, నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలు కాలువల మరమ్మతుకు అన్నాడు, తర్వాత డిగ్రీ కళాశాల కోసం ఒక నలభై ఐదు కోట్లు అన్నాడు, మున్సిపాలిటీ కోసము రెండు వందల కోట్లు ప్రపోజల్ చేసినాడు. ఎక్కడ కూడా మన ఊరికి ఏమొచ్చిందని చూస్తే ఇప్పటివరకు బీఆర్ఎస్ చేసిన పనులు తప్ప ఇంకా వేరే పనులు ఏమీ కాలేదు. ఈ ఇరవై నెలల మనము రో పదేళ్ళల్లా మన లెక్కలు వచ్చినాయి. పదేళ్ళల్లా మనము పదేళ్ళల్లా మనము రెండు లక్షల ఎనభై వేల కోట్ల అప్పు తీసుకొచ్చినాం. పదేళ్ళల్లా మనము అనేక ప్రాజెక్టులు తీసుకురాగలిగినాం. హైదరాబాద్లో అంబేద్కర్ విగ్రహం పెట్టుకోగలిగినాం, సచివాలయం కట్టుకోగలిగినాం, అన్ని జిల్లాలలో కలెక్టరేట్, కొత్త కలెక్టరేట్లు కట్టుకోగలిగినాం, కొత్త మెడికల్ కాలేజీలు కట్టుకోగలిగినాం. వరంగల్లో హెల్త్ సిటీ అని దాదాపు ముప్పై నాలుగు అంతస్తులతోటి ఒక పెద్ద భవనం కట్టుకోగలిగినాం. అది నత్తనడక నడుస్తూ ఉన్నది. తర్వాత కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు తీసుకొచ్చిన ప్రపంచంలో ఒక అద్భుతం. అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు తీసుకురాగలం, సీతారామ ప్రాజెక్టు తీసుకురాగలిగాం, దేవాదాయ ప్రాజెక్టుకు అదనంగా మనం కార్యక్రమాలు చేపట్టుకున్నాం. అదే పోలీస్ కంట్రోల్ రూమ్ పది లక్షల సీసీ కెమెరాలతో పోలీస్ కంట్రోల్ రూమ్ తీసుకురాగలిగినాం. ఇట్లా చెప్పుకుంటే అనేక రకాలుగా కేసీఆర్ గారు పథకాలు నా భూతో నా భవిష్యత్ అని ఉంటే ఇవాళ కళ్ళుండి చూడని కబోది లెక్క రేవంత్ రెడ్డి మొత్తం ఆయన ఆనవాళ్లే లేకుండా చేస్తారని చెప్పేసి మొత్తం హైడ్రా పేరుతోటి దాదాపు ఇప్పటికే మూడు నాలుగు వేల కోట్ల రూపాయలు విలువ చేసే ఇండ్లను కూలగొట్టే కార్యక్రమం, అదే మూసీ ప్రక్షాళన పేరుతోటి అక్కడ ఇండ్లు కూలగొట్టే కార్యక్రమం. ఆయనను చూసి గణపూర్లో ఎంపీడీఓ ఆఫీస్ని ఈయన కూలగొట్టాడు. నేనెందుకు కూలగొట్టవద్దు, మా పెద్ద ఆయన కూలగొట్టంగా లేదని. ఇక్కడ అది ఉంటే ఏదైనా గవర్నమెంట్ దేనికైనా ఉపయోగపడుతుండే. మన క్యాంప్ ఆఫీస్కి ఎదురుగా నాలుగు ఎకరాల స్థలం ఉన్నది, అలా కట్టేదంటే గొప్పగా విశాలంగా మంచిగా ఉంటుండే. కూలగొడతాడు కదా, కూలగొట్టలో నేనెందుకు, ఆయన ఫస్ట్ ఉంటే నేను సెకండ్ అనుకుని ఈయన కూలగొట్టడం మొదలుపెట్టిండు. అంటే డిస్ట్రక్టివ్ నేచర్. తర్వాత డైవర్షన్ politics, డైవర్షన్ politics మొత్తం ఇది డైవర్ట్ చేసుకుంటూ డైవర్ట్ రాజకీయాలు చేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతుంది. దయచేసి రేపు రాబోయే రోజుల్లో ఓటు అడిగే హక్కు బీఆర్ఎస్ కార్యకర్తలకు, నాయకులకే ఉన్నది. మనం ఇక్కడ ఆల్రెడీ గెలుస్తున్నాం, కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది మీరు అనుకోవద్దు. ఈ ఊర్లో గ్రామ పంచాయతీ వ్యవస్థ ఎట్లుంటుందంటే గ్రామ సర్పంచి, ఉప సర్పంచి, వార్డు మెంబర్లు వీళ్ళందరూ కలిసి ఒక తీర్మానం చేస్తే ఆ తీర్మానం ప్రకారమే పనులు అవుతాయి. పైసలు ఎక్కడి నుంచి వస్తాయంటే డైరెక్ట్గా అసెంబ్లీ నుంచి వెళ్ళి డైరెక్ట్గా గ్రామ పంచాయతీకే వస్తాయి. ఇలా ఎమ్మెల్యే కానీ, మంత్రి కానీ, ఎంపీ కానీ, సీఎం కానీ, పిఎం కానీ ఏం చేయకుండా డైరెక్ట్గా గ్రామ స్వరాజ్యం మన చేతిలో ఉండాలి. కాబట్టి సర్పంచి, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు, మన ఎంపీటీసీ మనోళ్ళు ఉంటే గ్రామ స్వరాజ్యమే మనది. గ్రామాన్ని పాలించే వ్యవస్థ మొత్తం మన చేతిలో ఉంటుంది. కాబట్టి మనం అనేక రకాలుగా అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఆ రకంగా ముందు మనకు ఇవాళ నిన్నటి పేపర్లు వచ్చింది, సెప్టెంబర్ ఆఖరి వారంలో మనకు లోకల్ బాడీ ఎన్నికలు వస్తాయని చెప్తా ఉన్నారు. నలభై రెండు శాతము మరి పార్టీ పరంగా రిజర్వేషన్ ఇస్తా అంటారు. మనం ఆల్రెడీ యాభై ఐదు శాతం ఇచ్చినట్టు ఆల్రెడీ గత ఐదేళ్లలో మనం అంతకంటే ఎక్కువ ఇచ్చినాం బీసీలకు రిజర్వేషన్లు. అదేవిధంగా రేపు ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కూడా మనకు రిజర్వేషన్ ఏదైనా కూడా నష్కల్ గ్రామ పంచాయతీ మీద గులాబీ జెండా ఎగరాలి. చిలుపూరు మండలంలో ఎంపీపీ మన వాళ్ళు ఉండాలి, జెడ్పీటీసీ మన వాళ్ళు ఉండాలి.
ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో మనం గెలిస్తే గ్రామ స్వరాజ్యం అనేది ఉంటుంది, మండల స్వరాజ్యం మనకే ఉంటుంది, జిల్లా జిల్లా పరిషత్ అయితే జిల్లా పరిషత్ మన చేతిలో ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మనము గొప్పగా మళ్ళీ మన పథకాలను ముందుకు తీసుకుపోవచ్చు. మళ్ళా కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసే వరకు, కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసే వరకు, ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు ప్రజా పోరాటం చేయాలి. మనము కళ్యాణ లక్ష్మి ఇస్తే తులం బంగారం ఇస్తానని చెప్పిండు, తులం బంగారం ఇచ్చే వరకు పోరాటం చేయాలి. అదేవిధంగా రైతు భరోసా కింద పదిహేను వేలు ఎకరాకి ఇస్తానన్నాడు, దాన్ని ఇచ్చే వరకు పోరాటం చేయాలి. అదేవిధంగా రైతు బీమా కింద చనిపోయిన రైతుకు ఐదు లక్షలు ఇవ్వాలి, ఇస్తలేడు, అది ఇచ్చేదాకా పోరాటం చేయాలి. రైతుకు బోనస్ అన్నాడు, బోనస్ మరి క్వింటాల్ వడ్లకు ముందు అన్నిటికన్నాడు, తర్వాత సన్నయ్య అన్నాడు, ఇప్పుడు సన్నడి కూడా ఇస్తలేడు, బోనస్ ఇచ్చే వరకు మనం కొట్లాడాలి. అదేవిధంగా కౌలు రైతులకు కూడా మామూలు రైతులతో పాటు పదిహేను వేలు ఇస్తున్నాడు, దానికోసం కొట్లాడాలి. భూమి లేని నిరుపేదలకు సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తానన్నాడు, అది లేదు. ఆటో డ్రైవర్లకు కూడా పన్నె పదిహేను వేలు ఇస్తానన్నాడు, అది లేదు. తర్వాత వికలాంగులకు ఆరు వేల పెన్షన్ అన్నాడు, అది ఎగ్గొట్టిండు. తర్వాత కాలేజ్ చదివే పిల్లలకు స్కూటీ కొనిస్తానన్నాడు, అదే ఎగ్గొట్టిండు. రెండు వేలు కాదు నాలుగు వేలు పెన్షన్ ఇస్తా అన్నాడు. ఒక ఇంత పెద్ద పెద్ద నాయకులు ఎందుకు వచ్చిందంటే, నష్కల్కు ఇంత ఇంత పెద్ద నాయకులు ఎందుకు వచ్చిందంటే ఇక్కడ ఉన్న పరిస్థితులు రేపు రాబోయే రోజులలో సర్పంచ్ అయితే రిజర్వేషన్ అయితే ఎట్లా, ఎంపీటీసీ రిజర్వేషన్ అయితే, ఉప సర్పంచ్ ఎవరు, వార్డు మెంబర్లు ఎవరు, ఇప్పటి పోటీ మొదలు కావాలి. ఎందుకంటే సెప్టెంబరు లాస్ట్ వీక్లో ఎలక్షన్లు అంటారు కాబట్టి. సో పెద్దవాళ్ళందరూ కూడా రావడంలో ఉద్దేశం ఏంటంటే మీలో ఆత్మస్థైర్యాన్ని పెంచడానికి, మొత్తము నిరంకుశ పాలన చేసే కడియం శ్రేణిని ఎండగట్టడానికి, మన బీఆర్ఎస్ చేసిన పనుల గురించి గొప్పగా చెప్పడానికి, ఆయన కడియం శ్రీహరి ఎట్లా ఎన్కౌంటర్లు చేసిండు, ఎట్లా నిరంకుశ పాలన చేసిండు, మనల్ని ఎదగకుండా ఎట్లా తొక్కేసిండు, కాబట్టి అవన్నీ కూడా చెప్పడానికి పెద్ద నాయకులు ఎప్పటికీ మీకు ఉంటారు. ఏ కష్టం వచ్చినా సుఖం ఉన్నా నేనైతే నష్కాలకి ఇరవై నాలుగు గంటలు మొదటి ఫోన్ నాకే వస్తుంది. ఇక్కడ చచ్చిపోయినా కష్టం వచ్చినా బాధ వచ్చినా కూడా మొదటి ఫోన్ నాకే వస్తుంది. ఇంటింటికి చుట్టాల లెక్కనే అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా నాకు ఎంతో ఆప్తులు. మీ నేను ఏం చేసినా కూడా మీ రుణం తీర్చుకోలేను. నాకున్నది ఒకటే, మిమ్మల్ని ప్రజాప్రతినిధులుగా చేయాలి, మిమ్మల్ని నాయకులను చేయాలనే ఆలోచనతో వినూతనమైన కార్యక్రమం ఏర్పాటు చేసుకొని మనం ఇక్కడికి రావడం జరిగింది. దయచేసి ఈరోజు మీలో ఆత్మవిశ్వాసాన్ని, మనోనిబ్బరాన్ని, తప్పకుండా మేమే గెలుస్తాం, మేమే గెలవబోతున్నాం అనే ఒక ఆత్మవిశ్వాసంతో ఈ రోజు నుండే ప్రచారం చేసినట్టు నేను చెప్పిన రెండే మాటలు, ప్రతి ఇంటికి మనం ఇచ్చిన పథకాలు ఇప్పటివరకు పోతున్నాయి, మనం చేసిన పనులే ఈ ఊర్లో ఇప్పటి వరకు ఉన్నాయి, ఊరు బయట కూడా మనం చేసిన పనులే ఉన్నాయి. కాబట్టి మనకు మాత్రమే చెప్పుకునే అవకాశం ఉంది. ఆ దిశగా మన ప్రచారం ముమ్మారం చేయాలని చెప్పేసి మనం పూర్తిగా కోరుకుంటూ, మనం ఆల్రెడీ గెలిసే ఉన్నాం. మనం కడియం శ్రీహరిని ఇక్కడ గెలిపించడం అంటే బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిపించడం. ఆయన నమ్మకం ద్రోహం చేసి నమ్మించి నానబోతే పుచ్చి బుర్రలు అయినట్టు అక్కెరానుడు అయిపోయాడు, బుర్రలు అయిపోయింది కథ అక్కెరాదిగా. ఇక మొలిసేది లేదు. డెబ్బై ఐదు ఏళ్ళు ఏం చేస్తాడు? ఎగరలేడు, దునకలేడు, ఊరు ఊరు తిరగలేడు. కాబట్టి మీకే చక్కటి అవకాశం ఉంది. మీరు ప్రజాప్రతినిధులుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై తెలంగాణ.